హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ గ్రూప్ టూ యాజ్ ఫ్రెండ్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న రిజల్ట్స్ వచ్చాయి ముందుగా ఎవరైతే వన్ టూ డాక్యుమెంట్ వెరిఫికేషన్కు క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ సో వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది అవి ఏంటో ఒకసారి చూద్దాం ఇట్ ఈస్ హెయిర్ ఇన్ఫార్మ్డ్ ఇట్ ఈస్ హెయిర్ బై నోటీస్ ద బేసిస్ ఆఫ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ట్వంటీ త్రీ టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ థర్టీన్ డిస్ట్రిక్ట్ సెంటర్స్ ఇన్ ఎపి ఫర్ వేరియస్ పోస్ట్ అండర్ గ్రూప్ టూ సర్వీసెస్ జనరల్ లిమిటెడ్ అంటే ఇరవై మూడో తారీఖున ఎగ్జామ్ జరిగింది మార్నింగ్ ఆఫ్టర్నూన్ అని చెప్పారు ద క్యాండిడేట్స్ విత్ ద ఫాలోయింగ్ రిజిస్టర్ నెంబర్స్ హ్యావ్ ప్రోజనల్లీ అడ్మిటెడ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆన్ మెరిట్ బేసిస్ ఇన్ ద వన్ ఇస్ టూ టూ అంటే ఎవరైతే ప్రొవిజనల్ నెంబర్స్ రిజిస్టర్డ్ నెంబర్స్ ఈ లిస్ట్లో ఉన్నాయో వాళ్ళు వన్ ఎయిస్ టు టూ రేట్స్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎలిజిబుల్ అని మెన్షన్ చేయడం జరిగింది ఇన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఆఫ్ నోటిఫికేషన్ విచ్ విల్ బి హెల్డ్ అండ్ ద ఏపీపిఎస్సి న్యూ హెడ్ ఆఫ్ ది బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్ ఎంజీ రోడ్ అండ్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం విజయవాడ ఆంధ్రప్రదేశ్ ద షడ్యూల్ ఆఫ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ విల్ బీ హోస్ట్ అండ్ ది కమిషన్ వెబ్సైట్ అండ్ ఇండివిజువల్ కాల్ లెటర్స్ విల్ బీ సెన్ టూ ద క్యాండిడేట్స్ సెపరేట్లీ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో మెన్షన్ చేస్తాడని చెప్పారు అండ్ ఇండివిజువల్గా కాల్ లెటర్స్ అనేవి పంపిస్తారని కూడా చెప్తున్నాడు అండ్ ఆల్సో ఆన్ ద నోటీస్ బోర్డ్ ఆఫ్ ది కమిషన్ ఆఫీస్ ద క్యాండిడేట్స్ ప్రొవిజనల్లీ అడ్మిటెడ్ ఫర్ వెరిఫికేషన్ ఆఫ్ క్యాండిడేట్స్ ఆర్ రిక్వైర్డ్ టు ప్రొడ్యూస్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎట్ ద టైమ్ ఆఫ్ వెరిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఆన్ ద సేమ్ డే ఎవరైతే డాక్యుమెంట్స్ ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారో వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఒరిజినల్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాలనుంటుంది రిలేటింగ్ టు ఏజ్ ప్రూఫ్ ఏజ్ రిలాక్సియేషన్ క్వాలిఫికేషన్స్ స్టడీస్ సర్టిఫికేట్స్ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్స్ ఇన్ కేస్ ఆఫ్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ నాన్ క్రిమినైజ్ సర్టిఫికేట్ ఇన్ కేస్ ఆఫ్ బీసీస్ ఫ్రమ్ రెవెన్యూ అథారిటీస్ యాజ్ పర్ బ్యాక్వర్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండ్ ఏజ్ గ్రూప్ కోసం టెన్త్ క్లాస్ మాక్ లిస్ట్ తీసుకెళ్ళాలి ఒరిజినల్ సర్టిఫికేట్ అండ్ స్టడీస్ సర్టిఫికేట్ ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది ఊ క్లెయిమ్ రిజర్వేషన్ అండర్ బీసీ కమ్యూనిటీ ఇన్కమ్ అసిస్టెంట్ సర్టిఫికేట్ ఫర్ ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ యాజ్ ఫర్ జీవనం నెంబర్ సెవెంటీ త్రీ అండ్ లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ ఊ మై మైగ్రేటెడ్ ఫ్రమ్ తెలంగాణ ఎవరైతే తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారో వాళ్ళు లోకల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది స్పోర్ట్స్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ హూ క్లెయిమ్ రిజర్వేషన్ అన్నారు స్పోర్ట్స్ కోట ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో క్వాలిఫై అయ్యారో వాళ్ళు సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అండ్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అండ్ డిజబుల్డ్ క్యాండిడేట్స్ ఆర్ ఆల్సో విత్ ద రెఫరెన్స్ టు ద పర్టికులర్స్ ఫర్నిచర్ బై ద హీమ్ హేర్ అన్ ద ఆన్లైన్ అప్లికేషన్ ఫ్రమ్ సర్టిఫికేట్స్ ఫాలింగ్ విత్ ద విల్ బీ ట్రీటెడ్ ఇన్ఎలిజిబుల్ అంటే ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ అండ్ సర్టిఫికేట్స్ ఫాలోంగ్ విత్ ద మ్యాథ్స్ అవ్వట్లేదో వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అని చెప్తున్నాడు ద క్యాండిడేట్ ఆఫ్ సచ్ క్యాండిడేట్స్ వెల్ బీ క్యాన్సల ఎనీ స్టేజ్ ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ ఎలక్షన్ ద కమిషన్ హెస్ రైట్ టు డిస్క్వాలిఫై ఎనీ క్యాండిడేట్ ఇఫ్ హీ ఈస్ నాట్ ఫౌమ్డ్ ఎలిజిబుల్ ఫర్ ఎనీ రీజన్ ఎవరైనా ఒక క్యాండిడేట్ డిపార్ట్మెంట్ అనేది వీరు కరెక్ట్ కాదని ఫోన్ చేయగలి ఫోన్ చేసినట్లయితే ఎప్పుడైనా క్యాన్సిల్ చేసేదాటి అనేది ఉంటుంది క్యాండిడేట్స్ ఆర్ డైరెక్ట్ టు డౌన్లోడ్ కాల్ లెటర్స్ మేము ఫ్రమ్ ది కమిషన్ వెబ్సైట్ విచ్ విల్ బీ హోస్ట్ షార్ట్లీ ఫర్ మోర్ డీటెయిల్స్ అంటే కొద్ది రోజుల్లోనే వీటికి సంబంధించిన ఈ రిజల్ట్ అనేది ఇచ్చేస్తారని చెప్తున్నాడు ద రిజల్ట్ ఆఫ్ నోటిఫికేషన్ ఈజ్ సబ్జెక్ట్ టు అవుట్కమ్ ఆఫ్ వేరియస్ ఆఫ్ కేసెస్ పెండింగ్ బిఫోర్ ద హోనరబుల్ కోర్ట్ ఎగైన్ ఎస్తే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అంటే కోర్టు తీర్పుకు అనుగుణంగానే ఉంటుందని చెప్తున్నారు ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తారో వాళ్ళు టెన్త్ సర్టిఫికేట్ ఫర్ ఏజ్ గ్రూపు అండ్ స్టడీ సర్టిఫికేట్స్ ఎవరైతే మైగ్రేట్ తెలంగాణ నుంచి మైగ్రేట్ అయ్యారు మైగ్రేషన్స్ అంటే లోకల్ సర్టిఫికేట్ తీసుకువెళ్ళాలి అండ్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఆల్సో తీసుకువెళ్ళాలి సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఎవరైనా వీటిని సబ్మిట్ చేయడంలో ఫెయిల్యూర్ అయితే వాళ్ళ క్యాండిడేట్స్ని రిజెక్ట్ చేసే ఛాన్స్